హాయ్ వ్యూవర్స్, మనం ద్వీపకల్పం అనే ఒక పదాన్ని మనం ఆల్రెడీ తెలుసుకునే ఉంటాం. మూడు వైపులా నీరు ఉండదని ద్వీపకల్పం అంటారు. దీన్ని ఇంగ్లీష్లో పెనిన్సులా అంటారు. ఇప్పుడు మీరు చూస్తుంది సౌదీ అరేబియన్ పెనిన్సులా మ్యాప్ అని తిప్పి చూస్తే అలా కనబడుతుంది. అదేవిధంగా ఇథియోపియా పెనిన్సులాని మనం ఎలా తిప్పినట్టయితే ఇలా కనబడుతూ ఉంటుంది చూడండి. అదేవిధంగా ఇది మీరు చూస్తున్నది లావోస్ కంట్రీ, అంటే వియత్నాం కంట్రీ పక్కన చిన్న ద్వీపకల్పం ఉంది, దాన్ని కూడా. అదేవిధంగా గ్రీన్లాండ్ మనకు అందరికీ తెలుసు, ఇది చాలా పెద్దది ఐలాండే, కానీ కింద ప్రాంతం చూడడానికి మన భారతదేశంలో కనబడుతుంది. అదేవిధంగా సెంట్రల్ అమెరికాలో గ్వాటిమాలా దగ్గర కూడా మీకు ఈ సిచ్యువేషన్ కనబడుతూ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు చివరిగా ఇది పాపువా న్యూగినియా, అంటే ఆస్ట్రేలియాకి పైన ఉంటుందండి, ఇది చూడండి. ఇప్పుడు ఫైనల్గా మన ఇండియాలోకి వస్తే ఇండియాలో ఈ పెన్ మనకు తెలిసింది సౌత్ ఇండియా. ఇదంతా చూడండి, మీరు ఇప్పుడు దాకా మీరు చూసినవన్నీ సౌత్ ఇండియా లాగే కనబడుతున్నాయి కదండి.